Hi viewers, ఈరోజు Revanth Reddy గారితో సినీ ప్రముఖుడి యొక్క భేటీ జరిగింది. ఆ భేటీ అయిన తర్వాత ఇమీడియట్గా నా క్యారెక్టర్ సస్పెన్స్ ఛానల్ ఒక వీడియో ఇచ్చాను. బట్ మన Kavyas Media లో ఇద్దామనుకున్నప్పుడు అన్ని అప్డేట్స్ వచ్చాక ఇద్దామని చెప్పేసి ఆగా. ఏ కాడికి ఏదైతే Revanth Reddy గారు చెప్పారో దాని తాలూకే Cinema వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. దాన్ని వీళ్ళు ఏవైతే అనుకొని Revanth Reddy గారి దగ్గరికి వెళ్ళారో అది జరగలేదు అన్నటువంటి విషయాన్ని ఒప్పుకోవట్లేకపోతున్నారు. అలా ఒప్పుకున్నా ఒప్పుకున్నట్టుగా ఏదన్నా మాట్లాడినా తేడా కొట్టింది. అందుకే ఏకంగా మన దిల్ రాజు గారు ఒక మాట అన్నారు, టికెట్ రేట్ల పెంపు, బెనిఫిట్ షోలు, ప్రీమియర్లు చాలా చిన్న విషయం, అది అది వదిలేసేయండి. Revanth Reddy గారు ఈరోజు మాకేం చెప్పారు? సినీ ఇండస్ట్రీని మేము ఎక్స్ట్రాడినరీ వేలో ఎంకరేజ్ చేస్తాం. ఇప్పటికే మన తెలుగు సినిమాలే కాకుండా హైదరాబాద్లో కన్నడం, మలయాళం, తమిళం, హిందీ సినిమాల షూటింగ్లు కూడా జరుగుతున్నాయి. త్వరలో హాలీవుడ్ సినిమాల షూటింగ్లు కూడా జరిగే విధంగా, ఆ రకమైనటువంటి టెక్నాలజీ మన దగ్గర ఉండే విధంగా, టెక్నికల్ ఎక్విప్మెంట్ ఉండే విధంగా, లొకేషన్స్ ఉండే విధంగా స్టూడియోల ఏర్పాట, ఇంకా ఏది మా వంతు సాయం మీకు ఏం కావాలో చెప్పండి చేద్దామని చెప్పి అన్నారయ్యా. ఇంకా అంతకుమించి ఏం కావాలని చెప్పేసి మన దిల్ రాజు గారు అన్నారు. ఇక నేను క్రాస్ చెక్ చేసుకున్నాను. వాస్తవానికి Revanth Reddy గారు కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ Cinema ఇండస్ట్రీకి సంబంధించి మన అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యల విషయంలో మరలా మాట మార్చుకోవచ్చు, లేదన్నప్పుడు ఒకసారి మరలా రీథింక్ చేసి డెసిషన్ మార్చుకుందని వాళ్ళు అనుకున్నారేమో లేదో నాకు తెలియదు. కానీ అలా అనుకునేటట్టయితే అనుకున్నట్టయితే దానిని ఒక్కసారిగా మైండ్ నుంచి తీసేపించినాడు సిపిఐ నారాయణ. ఒక వీడియో ఇచ్చాడు, దాదాపు నాలుగు నిమిషాలు నాలుగున్నర నిమిషాలు ఉంది. నా కొత్త ఛానల్ ఎస్పీవీస్ అన్నది కదా, నేను అందులో పెట్టిన వీడియో, తర్వాత మీ ఫ్రీ టైం ఉంటే చూడండి. సో అందులో ఆ నారాయణ ఏమన్నాడంటే, మొన్న పుష్ప టూ Cinema అప్పుడు ప్రీమియర్ అప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కదా, దానికి ఏమని చెప్పుకుంటూ వచ్చాడు? అసలు పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్, టికెట్ రేట్లు పెంచుకోమని చెప్పింది గవర్నమెంట్, అసలు ఆ టికెట్ రేట్లు అంటే అసలు వందల్లో పెంచడమా? అండ్ ఆ బెనిఫిట్ షోలు ప్రీమియర్లకు పర్మిషన్ ఇచ్చినప్పుడు సెక్యూరిటీ ఏర్పాటు చేసింది గవర్నమెంట్, వాళ్ళు ఫెయిల్ అయ్యారు గవర్నమెంట్ అన్నట్టు, సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఏది కోరితే అది అన్నట్టు ఇక్కడి నుంచి అసలు వద్దు అన్నట్టు ఆల్మోస్ట్ ఎలా అంటే బ్రెయిన్ వాష్ చేసేసాడు సిపిఐ నారాయణ. అయితే మీలో కొంతమంది తెలియచ్చు తెలియకపోవచ్చు, మన Kavyas Media లో చాలామంది బిగ్ బాస్ చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ బిగ్ బాస్ని బ్రోతల్ హౌస్ అన్నటువంటి వ్యక్తి నారాయణ, ఆ బిగ్ బాస్ నిషేధించాలని చెప్పినటువంటి వ్యక్తి నారాయణ. ఆ నారాయణే ఇప్పుడు సినీ ఇండస్ట్రీ వాళ్ళు అడ్డదిడ్డగా టికెట్ రేట్లు పెంచుకుంటూ బెనిఫిట్ షోలు ప్రీమియర్లు అంటూ జనాన్ని దోచుకుంటూ ఉంటే ప్రభుత్వం సాయం చేయడం ఏంటి అసలు, పర్మిషన్ ఇచ్చి కరెక్ట్ కాదని చెప్పేసి గట్టిగా ఇచ్చుకున్నాడు. మేబీ ఆ ఎఫర్ట్ కూడా ఏ ఉండొచ్చు, లేదా మన అసెంబ్లీలో ఆల్రెడీ మాట ఇచ్చాను కదా బెనిఫిట్ షోలు ప్రీమియర్లు ఉంటూ టికెట్ రేట్ కూడా పెంచేది లేదని ఇంకా దానికి కట్టుబడి ఉందని చెప్పేసి Revanth Reddy గారు ఫిక్స్ అయ్యి ఉండొచ్చు. ఇక చాలామంది ఈరోజు ఆలోచించింది ఏంటంటే, Revanth Reddy గారు కొన్ని కండిషన్స్ పెట్టారంట కదా, ఏంటి ఆ కండిషన్స్? ఓకే మాట్లాడదాం. అసలు సినీ ఇండస్ట్రీ అన్నప్పుడు అసలు ముందుండేవాడే మన చిరంజీవి, మరి చిరంజీవి రాలేదేంటి? అండ్ బాలకృష్ణ రాలేదేంటి? Pawan Kalyan Pawan Kalyan A P deputy C M, సరే ఆయన రాడు. బాలకృష్ణ హిందూపూర్ ఎమ్మెల్యే అయితే హైదరాబాద్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఆయనే కదా. అండ్ సినీ ఇండస్ట్రీ అన్నప్పుడు సినీ పెద్దంతా కలిసి వెళ్ళేటప్పుడు ఆయనకు ఒక మాట చెప్తే ఆయన వస్తాడు కదా, మరి ఎందుకు రాలేదు ఈరోజు? ఇక్కడ మెయిన్గా చూడాల్సింది ఏంటంటే, ఏపీలో బెనిఫిట్ షోలు కానీ ప్రీమియర్లు కానీ టికెట్ రేట్ల పెంపు కానీ ఇంతకుముందు ఎలాగైతున్నాయో అలాగే అంటే పెంచుతామన్నట్టు, బెనిఫిట్ షోలు ప్రీమియర్ పర్మిషన్ ఇస్తామన్నట్టుగానే అక్కడ వాళ్ళు ఉన్నారు. అండ్ సినీ ఇండస్ట్రీ రమ్మని కూడా వాళ్ళు చెప్తున్నారు, ఏపీకి రమ్మని, షూటింగ్లు చేయమంటున్నారు, స్టూడియోలు పెట్టుకోమని చెప్తున్నారు. ఈ మూమెంట్లో ఆల్రెడీ Revanth Reddy గారు అసెంబ్లీ సాక్ష్యం అని ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత బాలకృష్ణ గారు వచ్చి కొత్తగా నన్ను అడుగుతారా? అడిగి లేదనిపించుకోవడం తప్ప ఏమైనా ఉండిద్దా? సో బాలకృష్ణ నాకు తెలిసి అందుకు డ్రాప్ అయి ఉండొచ్చు. నెక్స్ట్ చిరంజీవి గారి టాపిక్ వద్దాం. ఇండస్ట్రీ పెద్దగా గతంలో జగన్మోహన్ రెడ్డిని ఆయన కలిసి, సార్ మాదేమో సార్ చిన్న ఇండస్ట్రీ సార్, టికెట్ రేట్లు మిగతా కొంచెం చూడండి సార్, ఆయన రిక్వెస్ట్ చేసిన విధానం చూసి నాతో సహా, నాతో వాడు ఎందుకు యూస్ అంటే నేను ఒక జర్నలిస్ట్ని ఉన్న విషయాన్ని చెప్తానంటాను కదా, అటువంటి నేను కూడా బాధపడ్డా. ఏమని, అరే చిరంజీవి గారు ఏంటి ఆయన జగన్ ఆ రకంగా బతిలాడటం ఏంటని, చా నాకు నచ్చలేదయ్యా. చాలామందికి నచ్చలేదు ఇది. ఈవెన్ చిరంజీవి ఫ్యాన్స్ కాని వారికి కూడా నచ్చలేదు, ఇదేంటి ఆ మనుషులు అట్లా ఆడటం ఏంటని. అలా అడిగిన తర్వాత అప్పుడు జగన్ ఇగో సాటిస్ఫై అయ్యి then కొన్ని ఏదో ఇక సినీ ఇండస్ట్రీకి అన్నట్టుగా వరాలు లాంటివి అన్నట్టు ఆల్రెడీ అంతకుముందు ఉన్న రేట్లే కొంచెం అటు ఇటుగా మార్పులు చెప్పులు చేసి పెట్టేశాడు. అగైన్ ఈ రోజు కనుక చిరంజీవి కనుక వెళ్ళినట్టయితే చిరంజీవి ఆల్మోస్ట్ మరలా అట్లాగే అడగాల్సి వచ్చేదో, లేదన్నప్పుడు ఆల్రెడీ మన అల్లు అర్జున్ ఇన్సిడెంట్ జరిగింది కదా, పుష్పది ఇన్సిడెంట్, అది ఆల్రెడీ ఈరోజు ఖచ్చితంగా Revanth Reddy గారు చూపిస్తారు. ఎందుకు సినీ ఇండస్ట్రీ అంతా కూడా వెళ్ళి పరామర్శించారు కదా అల్లు అర్జున్ని, మీరు ఎవరిని పరామర్శించాలి, ఎవరిని వెళ్ళి పరామర్శించారని చెప్పేసి అడుగుతారు కదా. అలా అన్నప్పుడు ఖచ్చితంగా చిరంజీవి గారు క్షమాపణ చెప్పక తప్పదు. వచ్చి క్షమాపణ చెప్పడం అవసరమా? తర్వాత అసెంబ్లీ సాక్షిగా ప్రీమియర్లు ఉండవు, బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్లు పెంపు ఉండదని చెప్పినప్పుడు మరలా ఇప్పుడు కొత్తగా మనం వెళ్ళి అడగాల్సినవి ఇవే, ఇంకెంతకు మించి ఏం అడుగుతాం? సో అడిగినా ఆయన ఇవ్వడు, దాని అన్నప్పుడు అనవసరంగా రావటం అని చెప్పేసి ఆయన డ్రాప్ అయ్యాడని నాకు అనిపిస్తుంది. తర్వాత మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఆయనకి Cinema షూటింగ్ ఉందని, మొన్న అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు కూడా ఆగా మేఘం Cinema షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని వచ్చాడని, ఇప్పటికే ఆ సినిమాకి సంబంధించి చాలా వరకు పెండింగ్ ఉందని, సో ఆ వర్క్ బిజీలో ఉన్నాడు తప్ప వేరే కదా ఇంకొంతమంది అంటున్నారు. రియాలిటీ క్రాస్ చెక్ చేసినప్పుడు ఏంటంటే ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నారు Revanth Reddy గారు. ఈరోజు Cinema పెద్దలను మొత్తం పిలిపించిన అందులో దాదాపు ఇరవై ఒక్క మంది నిర్మాతలు, పదమూడు మంది దర్శకులు, పదకొండు మంది నటులు, హీరోలు. ఓకే, వీళ్ళంతా అక్కడికి వచ్చినందుకు కానీ ఏంటి Revanth Reddy గారు అసలు తెలంగాణ గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది, మీరు అసలు ఏం ఆలోచిస్తున్నారు, మీ సినిమాల్లో ఏం చూపిస్తున్నారు, సమాజానికి ఏం కావాలి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Then already Chiranjeevi గారు అన్నా బాలకృష్ణ గారు అన్నా వాళ్ళ సినిమాలు ఈ మధ్యకాలంలో వచ్చేసి అశ్లీలతకి చాలా దూరంగా, డబుల్ మీనింగ్ డైలాగ్ చాలా దూరంగా బెస్ట్ వేలో ఉంటూ ఉన్నాయి. అలాంటప్పుడు వాళ్ళు రావడం అనవసరం కదా. ఎవరైతే ఇప్పుడిప్పుడు ఎదుగుతూ ఉన్నారో, ఎవరికైతే టికెట్ రేట్లు పెంపు కావాలి, బెనిఫిషియల్ ప్రీమియం కావాలన్న వేలో ఉంటూ ఉన్నారు, వారికి అది కావాల్సింది. సో అందుకని ఇక బాలకృష్ణ గారు చిరంజీవి గారు దూరంగా ఉన్నారు. ఇక నాకు ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, వెంకటేష్ అండ్ నాగార్జున వాళ్ళిద్దరు వచ్చి ఉన్నారు. అందులో నాగార్జున Revanth Reddy గారు చాలా సన్నిహితంగా ఉండటం అది చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది, అంటే చాలా ముచ్చట వేసింది. నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చినప్పటి నుంచి చాలామంది అంటున్నది ఏంటి, నాగార్జునని Revanth Reddy టార్గెట్ చేశాడు, ఇక Revanth Reddy అంటే ఆమె దూరం నాగార్జున ఉంటాడు. బట్ ఈరోజు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలామంది మెచ్చుకుంటూ ఉన్నారు ఇలా ఉండాలయ్యా అని చెప్పి. ఇక కండిషన్స్ చెప్తాను. ఫస్ట్ థింగ్, డ్రగ్స్ నిర్మూలన కోసం Cinema ఇండస్ట్రీలో వాళ్ళు కలిసి రావాలి, వారు యాడ్స్ చేయాలి, ఎలా డ్రగ్స్ జోలికి పోవద్దు అన్నట్టు. అండ్ ప్రభుత్వం సైడ్ నుంచి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, ప్రోత్సాహకాలు ఉన్నాయో వీటిని జనాల్లోకి తీసుకెళ్లేందుకు సినిమాల్లో యాడ్స్ చేయటమా Cinema స్టార్టింగ్ ముందు, లేదు ఇన్ఫిల్మ్ బ్రాండింగ్ అంట, అంటే Cinema షూటింగ్లు నడుస్తూనే ఉంటాయి, వెనకాల వచ్చే పెద్ద హోర్డింగ్స్ టైప్ అటువంటి పెడతామా, లేదు సినిమాలో వచ్చేసి డైలాగులు పెడతారా, సీన్స్ పెడతారా, మీ ఇష్టం ఇంకా. And eco tourism, temple tourism, ఈ టూరిజం సంబంధించి తెలంగాణ డెస్టినేషన్ అంటగా మార్చడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. ప్రభుత్వం మీరు కలగలిపి ప్రజలలో వచ్చేసి ఒక అవేర్నెస్ తీసుకొద్దాం, సైబర్ నేరాలు అరికడదాం, డ్రగ్స్ని నిర్మూలిద్దాం. అండ్ ప్రజలకు వచ్చేసి ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేసే మంచిని మీరు కూడా తెలియచేయండి. సో మీరు కూడా భాగం అవ్వండి. అంటే ఇండైరెక్ట్గా ఎలాగంటే, రూపాయి మేమేమో మీరు మేము చేసే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, తర్వాత మీకేం కావాలో చెప్పండి, విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ముందుకెళ్దాం. మీకేం కావాలి, పర్మిషన్స్ ఏ రకంగా షూటింగ్లకు సంబంధించి, సినిమాకి సంబంధించి ఒక ట్యాక్స్ ఎగ్జామ్షన్ అన్నప్పుడు ఎందుకు ఏంటి ఇలా చూసుకున్నా కానీ, అలా ఏదైనా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తున్నా లేదన్నప్పుడు సెస్ సెస్ సంథింగ్ లేదు కొన్ని మళ్ళీ కొన్ని ట్యాక్స్లు ఉంటాయి, అవి వచ్చేసి మరలా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం జరుగుతుంది, వాటికి వాడదాం అన్నట్టు చెప్తున్నారు. సో ప్రతిదీ కూడా Revanth Reddy గారు ఈరోజు ఎలా చెప్పారంటే, ఇదిగోనయ్యా మీరు బాగుండాలి, మేము బాగుండాలి, పుష్ప టూ ఇన్సిడెంట్ అప్పుడు ఏదైతే తప్పు జరిగిందో అది ఇంకా జరగవద్దు, సో బౌన్సర్లు కట్టడిగా చేయండి, సెక్యూరిటీ ప్రభుత్వం సైడ్ ఇస్తున్నా మీ సైడ్ కూడా ఇవ్వండి, ఏదైనా ముందు మాకు చెప్పండి, ఇక ర్యాలీలు అన్నా వద్దు, ఒకవేళ ఎక్కడన్నా ప్రీ రిలీజ్ మీట్లు అవన్నీ ఇవన్నీ జరుగుతున్నా ముందుగానే ఇంటిమేషన్ ఇవ్వండి. అండ్ మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు తొక్కిసలాట జరిగే ఛాన్స్ ఉందా అనుకున్నప్పుడు సెక్యూరిటీ చాలా టైట్గా చేసుకోండి, పోలీసులకు ముందుగా చెప్తే మీరు ఆ రూల్స్ ఫాలో అవ్వండి. ఇలా ప్రతిదీ కూడా ఒక స్కూల్ మాస్టర్ చెప్పినట్టు పద్ధతిగా చెప్పాడు. రాజు అనేవాడికి ఒక క్లారిటీ ఉంటే ఎలా ఉంటుందో ఈరోజు Revanth Reddy గారు నాకు అనిపించింది. అండ్ అంతిమంగా సినీ ఇండస్ట్రీ ఇక్కడి నుంచి పద్ధతిగా ఉండబోతుందని నాకైతే క్లారిటీ వచ్చేసింది. ఏ రకంగా పిచ్చి పిచ్చి డైలాగులు ఉండు, పిచ్చి పిచ్చి సీన్స్ ఉండు, అండ్ అడ్డదడ్డంగా ఎవరిని పెడితే వాళ్ళని సినిమాల్లో దూషించడాలు అండ్ పేర్లు మార్చి హడావుడి చేయడాలు ఇవైతే ఉండవని నాకైతే క్లారిటీ వచ్చేసింది.